సేమ్ यही फ्रेम में ऐसे ही आना. నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 30 జూన్ 2025 సోమవారం మధ్యాహ్నం ఈరోజు వేస్తున్న ఈ బండి టొయోటా ఇన్నోవా CRYSTA 2.8 G ఆటోమేటిక్ డీజిల్ బండి. ఫస్ట్ ఓనర్, కేవలం 96,000, 97,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. కొన్ని టైర్లేమో 18, 85, 90% ఉన్నాయి. కొన్ని టైర్లేమో 60, 70% ఉన్నాయి. ఒక గ్లాస్ మారలే, ఒక పీస్ మారలేదు. బానెట్ నుంచి డిక్కి వరకు మొత్తం ఒరిజినల్ ఉంది. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం జెన్యున్. బండికి మూడు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి. స్టీరింగ్ కంట్రోలర్స్, వాయిస్ కమాండింగ్ ఉంటుంది. Alloy wheels, ABS, touch screen music system, four power windows, power steering ఉంటుంది. సెంట్రల్ ఏసీ, ఫ్రంట్ ఏసీ మొత్తం నార్మల్ ఏసీ ఉంటాయి. ఆటో క్లైమేట్ రాదు దీనికి. 7 సీటర్ డీజిల్ బండి, సిల్వర్ కలర్, ఆటో గేరు. 2018 ఆగస్టులో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, సెప్టెంబర్లో రిజిస్ట్రేషన్ అయింది. 2033 వరకు జీవితకాలం ఉంటుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నస్తే ఈ బండికి మన దగ్గర పేపర్లకు 2 లక్షల నుంచి 2.5 లక్షల కాయిదాలు అయితే నచ్చిన నెంబర్ వేసుకోవచ్చు. సిల్వర్ కలర్ ఆటోమేటిక్ డీజిల్ బండి, 2.8 G ఇది. ఇందులో 2.8 Z ఉంటుంది, వీల ఆటోమేటిక్ రాదు. ప్లస్ 2.4లో కూడా జీ ఉంటుంది, జెడ్ ఉంటుంది. కాకపోతే అవి 2022, 23 మోడల్ మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు ఇది టూ పాయింట్ ఆటోమేటిక్ ఇన్నోవా CRYSTA బంద్ అయింది. ఇప్పుడు హైక్రాస్ చేయబట్టి ఇన్నోవా CRYSTA బంద్ చేసి మాన్యువల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే 9849364247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అయితే. ఢిల్లీ నెంబర్, ఢిల్లీలో ఉన్నా నేను ఇంకా వారం ఉంటా. మీరు వచ్చి చూసుకుంటా అంటే ఓనర్ దగ్గర కూర్చుని పెడతా. మీరు ఎంతకన్నా మాట్లాడుకోరి, నాకు సంబంధం లేదు. ఓనర్ టు ఓనర్ మాట్లాడిస్తా. 2018 మ్యానుఫ్యాక్చరింగ్, 18 registration, Toyota Innova CRYSTA 2.8 G auto gear sir. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. డీజిల్ బండి, లీటర్కు 13, 14 మైలేజ్ ఇస్తుంది. ఇది BS4 variant. ఇందులో BS6 అయితే యాడ్ బ్లూ ఉంటుంది. ఇక బానట్ చూసుకోరు సార్, ఇప్పటివరకు పాన పెట్టలే. ఇక ఫెండర్ కూడా పాన పెట్టలేరు. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది, ఎక్కడ పాన పెట్టలే బండికి. ఈ స్క్రీన్ షాట్ తీసుకొని షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. దానిలో ఇంజన్ నెంబర్, శశి నెంబర్ ఉంటుంది. ఇంజన్ సీల్ ఉంది, ఇంజన్కి ఎక్కడ పాన పెట్టలే. ఇప్పుడు నేనే నడుపుకొచ్చి వీడియో చేస్తున్నా. శశి అప్రాన్లు మొత్తం ఒరిజినల్ ఉన్నాయి. కేవలం 97,000 మాత్రమే దాల్ 97,000 మాత్రమే తిరిగింది సార్. ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలేదు. డీజిల్ ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఈ టైరు 80% పెద్ద 80% పైన ఉంది. ఈ టైరు 60% పైన ఉంది. ఇట్లా కొన్ని పర్సంటేజ్ అటు ఇటు ఉన్నాయి. అదే silver colour sir. Left side ఎక్కడ డ్యామేజ్ లేదు. బంపర్లు పెయింట్ అయినాయి. బంపర్లు ఢిల్లీలో అడగద్దు, కామన్. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. బండికి మూడు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి. 7 సీటర్, ఇంటీరియర్ కూడా నీట్గా ఉంది. కింద ఫ్లోర్ మ్యాటింగ్ లేదు. లోపల యాంప్ ఉంది సార్, ఊఫర్ లేదు, ఊఫర్ ఇప్పుకున్నట్టున్నారు.
2018 8వ నెల మ్యానుఫ్యాక్చరింగ్ టొయోటా ఇన్నోవా క్రిస్టా, 2019 9వ నెల రిజిస్ట్రేషన్, 2.8 G variant. Stepney tyre 30-40% ఉంటుంది. బండికి రివర్స్ కెమెరా, రియర్ సెన్సార్స్ ఉన్నాయి. సారీ, ఊఫర్ కూడా ఉంది. ఏదైతే రకలైతే గాడికి సార్ ఇది కూడా ఇచ్చేస్తాడంట. ఊఫరు, యాంపు అన్నీ ఇచ్చేస్తాడు. ఈ టైర్ కూడా 70-80% ఉంది. ఇంటీరియర్ నీట్గా ఉంది సార్. గవర్నమెంట్ ఎంప్లాయీ బండి. కేవలం 96-97 వేలు మాత్రమే తిరిగిండు. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. కస్టమర్ ధర 13,90,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2018 August manufacturing, 2018 September registration, 96,592 kilometre తిరిగింది. 13,90,000 బండి ధర. మూడు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి. వాయిస్ కమాండింగ్ ఉంది. నార్మల్ ఏసీ ఉంటుంది. టచ్ స్క్రీన్ కంపెనీ నుంచి మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కేవలం షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. మీకు ట్రాక్ పంపించమంటే పంపిస్తా, మీకు డౌట్ ఏం అవసరం లేదు. కస్టమర్ ధర 13,90,000, బార్గెనింగ్ ఉంది. సిల్వర్ కలర్ ఆటోమేటిక్ ఇన్నోవా క్రిస్టా, ఢిల్లీ నంబర్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. దీనికి ఇక్కడ ఎలాంటి లోన్ రాదు సార్, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. డీలోకి అయితే కమిషన్ ఇచ్చి ఉంటుంది, లేకపోతే లేదు. మీరు వస్తా అంటే రారి, మీకు డైరెక్ట్ పార్టీ ముంగట కూర్చుని పెడతా. డీలోకి అయితే కమిషన్ ఇద్దరు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.